నమస్కారం. మాఘమాసం పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలో బహుళ పక్షంలో వచ్చే చతుర్దశి నాడు మహాశివరాత్రి రోజు పరమేశ్వరుడు అగ్నిలింగంగా ఆవిర్భవించాడు. అంతటి పరమ పవిత్రమైనటువంటి మాఘమాసంలో పరమశివుడికి సంబంధించిన మంత్రాన్ని జపించుకున్న, శ్లోకాన్ని చదువుకున్న శివానుగ్రహం వల్ల సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి అన్ని రకాలైన సమస్యలు, బాధలు, కష్టాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడటానికి ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని ఈ మాఘమాసంలో ప్రతిరోజు కూడా దీపారాధన చేశాక 21 సార్లు చదువుకోవాలి. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓంకార భవనస్థానం శంకరం దామతేజసం శివం వందే వాసవాబ్జం భూనారాయణ సేవితం. ఈ శ్లోకాన్ని రోజు చదువుకుంటే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శివరూపంలో ఉన్న వైశిష్ట్యాన్ని మనం అర్థం చేసుకుంటూ శివార్చన చేస్తే శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. శివరూప వైశిష్ట్యాన్ని మనం పరిశీలిస్తే పరమేశ్వరుడు చేతిలో త్రిశూలాన్ని ధరించి ఉంటాడు. ఆ త్రిశూలానికి ఉన్నటువంటి మూడు కొనలు సత్వరజో తమో గుణాలను తెలియజేస్తాయి. అంటే సత్వరజో తమో గుణాలను దాటి వీటన్నిటికీ మూలమైనటువంటి ఆత్మస్వరూపం తెలుసుకోవాలని, ఆ ఆత్మస్వరూపం అనేది ఈ మూడు గుణాలకు అతీతమైనదని మనకు సందేశం ఇవ్వటానికి పరమేశ్వరుడు చేతిలో త్రిశూలం పట్టుకొని ఉన్నాడు. అలాగే పరమశివుడు ఒక చేతిలో ఢమరుకాన్ని ధరించి ఉంటాడు. ఢమరుకాన్ని మోగించినప్పుడు ఆ ఢమరుకం నుంచి వచ్చే నాదంలో నుంచి ఓంకారం బయటకు వస్తుంది. అంటే తాను ఓంకార ప్రణవ స్వరూపుడినని పరమశివుడు గొప్ప సందేశం ఇస్తున్నాడు. అలాగే పరమశివుడు ఒక చేతిలో అగ్నిని పట్టుకొని ఉంటాడు. అగ్ని అంటే అది జనన మరణాలకు సంకేతం. ఏదైనా సరే అగ్నిలో కాలినప్పుడు దగ్ధమైపోతుంది. అంటే జనన మరణ సంసార చక్ర భ్రమణానికి తాను కారణమని చెప్పటానికి శివుడు చేతిలో అగ్నిని ధరించి ఉంటాడు. అలాగే పరమేశ్వరుడు ఒక చేతిలో జింకను పట్టుకొని ఉంటాడు. జింక నాలుగు కాళ్ళు వేదాలకు సంకేతం. అంటే తాను వేదస్వరూపుడినని పరమశివుడు సందేశమిస్తున్నాడు. అలాగే మనసు అనేటటువంటిది జింకలాగా పరిగెత్తుతూ ఉంటుంది. జింకలా పరిగెత్తే మనస్సును నియంత్రణలో ఉంచుకోమని కూడా సందేశమిస్తున్నాడు. పరమేశ్వరుడు తన నుదుటిన మూడు విభూతి రేఖలను ధరించి ఉంటాడు. విభూతికి ఉన్నటువంటి అంతరార్థం ఏంటంటే సృష్టిలో ఏ వస్తువైనా సరే పూర్తిగా కాలిపోతే చివరకు మిగిలిపోయేది భస్మం. అంటే సృష్టిలో ఏదీ శాశ్వతం కాదు అని చెప్పటానికి పరమేశ్వరుడు ఒంటి నిండా కూడా బూడిద పూసుకుని ఉంటాడు. అలాగే మూడు విభూతి రేఖలు ఎందుకు ధరిస్తాడంటే ఆగామి, సంచిత, ప్రారబ్ధ ఈ మూడు కర్మ ఫలితాలకు ఆ మూడు విభూతి రేఖలు సంకేతం. అంటే నీకున్న కర్మ ఫలితాలన్నీ తొలగింపజేస్తానని పరమేశ్వరుడు అద్భుతమైన సందేశం ఇస్తున్నాడు.
అలాగే పరమశివుడు గరళకంఠుడు. ఆయన కంఠం నీలం రంగులో ఉంటుంది. విషాన్ని స్వీకరించకముందు తెల్లగా ఉంది, విషాన్ని స్వీకరించాక నీలం రంగులోకి మారిపోయింది. అంటే ఈ తెలుపు నీలం ఈ రెండు రంగులు కూడా చీకటి వెలుగులకు సంకేతము. అంటే తాను ప్రకృతి స్వరూపుడినని, ఒక రోజుకు అధిపతినని పరమేశ్వరుడు సందేశం ఇస్తున్నాడు. పరమేశ్వరుడి శరీరం మొత్తం కూడా గౌరవర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అంటే తెలుపు రంగులో ఉంటుంది. తెలుపు సత్వగుణానికి సంకేతం. ముందు సత్వగుణాన్ని పెంపొందింపజేసుకుంటే చివరగా అన్ని గుణాలకు అతీతమైన ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవచ్చని పరమశివుడు సందేశం ఇస్తున్నాడు. అలాగే పరమేశ్వరుడి జటాజూటాన్ని పరిశీలిస్తే ఆ జటాజూటం మొత్తం కూడా ముడులు చుట్టివేయబడి ఉంటుంది. అందుకే ఆయన్ని కపర్ది అనే పేరుతో పిలుస్తారు. గంగా ప్రవాహం దివి నుంచి భూమికి దిగి వస్తున్న తరుణంలో ఆ గంగా ప్రవాహాన్ని నియంత్రణలో ఉంచడానికి పరమేశ్వరుడు తన జటాజూటాన్ని ముడులు వేసి కపర్దిగా భక్తులందరికీ దర్శనమిచ్చాడు. అంటే సృష్టిని తాను ఎప్పుడూ కాపాడుతూ ఉంటానని సందేశం ఇచ్చాడు. ఒంటి నిండా సర్పాలు ఆభరణాలాగా ధరించి ఉంటాడు. అంటే కోరికలు అనేవి సర్పాలాగా బుసలు కొడతాయని వాటిని అధీనంలో ఉంచుకోమని సందేశం ఇస్తున్నాడు. అలాగే మానవ శరీరంలో మూలాధార చక్రంలో కుండలిని శక్తి సర్పాకారంలో ఉంటుంది. నీ శరీరంలో కుండలిని శక్తిని జాగృతం చేసుకొని సహస్రారానికి తీసుకొచ్చి యోగిగా మారమని అద్భుతమైన సందేశం ఇవ్వటానికి కూడా సర్పాలను ధరించి ఉన్నాడు. అలాగే పరమేశ్వరుడు శిరోభాగాన అర్ధచంద్రుణ్ణి ధరించి ఉంటాడు. అర్ధచంద్రుణ్ణి ఎందుకు ధరిస్తాడంటే ఇందులో యోగశాస్త్ర రహస్యం ఉంది. కుడి ముక్కును సూర్యనాడి అంటారు, ఎడమ ముక్కును చంద్రనాడి అంటారు. కేవలం అర్ధచంద్రుణ్ణి ధరిస్తున్నాడంటే యోగిగా మారిపోయి ఆజ్ఞాచక్రాన్ని చైతన్యవంతం చేసుకొని అప్పుడు అద్భుతమైనటువంటి స్థితిని పొందమని సందేశం ఇస్తున్నాడు. ఎప్పుడైతే ఒక మనిషి యోగిగా మారతాడో అప్పుడు ఆజ్ఞాచక్రం తెరుచుకుంటుంది. అప్పుడు అంగిట్లోకి అమృతం స్రవిస్తుంది. అలాంటి యోగికి అన్నపానాలతో పనిలేదు. అలాంటి స్థితిని పొందమని చెప్పటానికి అర్ధచంద్రుణ్ణి శిరస్సున ధరించి ఉంటాడు. అలాగే పరమేశ్వరుడు పులి చర్మం ధరించి ఉంటాడు. ఈ వ్యాఘ్ర చర్మం ధరించడంలో ఉన్న అంతరార్థం ఏంటంటే పులి అంతులేని ఆశలకు సంకేతం. అంతులేని ఆశలు అధీనంలో ఉంచుకోమని చెప్పటమే దీనిలో ఉన్న అంతరార్థం. అలాగే ధ్యానం చేస్తున్నప్పుడు సిద్ధులు వస్తాయి, కొన్ని తాంత్రిక శక్తులు వస్తాయి. ఆ తాంత్రిక శక్తులు నిన్ను పులిలాగా వశపరుచుకుంటే జాగ్రత్తగా ఉండమని సందేశం ఇవ్వటానికి పులి చర్మాన్ని ధరించి ఉంటాడు. అలాగే పరమేశ్వరుడు జింక చర్మం కూడా ధరించి ఉంటాడు. జింకలా పరిగెత్తే మనసును అధీనంలో ఉంచుకోమని అర్థం. ఏనుగు చర్మం కూడా పరమేశ్వరుడు ధరించి ఉంటాడు. అంటే దీనిలో ఉన్న అంతరార్థం ఏంటంటే ఏనుగు అహంకారానికి సంకేతం. నీలో ఉన్న అహంకారాన్ని తొలగింపజేసుకోమని పరమేశ్వరుడు సందేశం ఇస్తున్నాడు. ఇలా పరమేశ్వరుడి రూపంలో ఉన్నటువంటి సందేశాన్ని అర్థం చేసుకుంటూ పరమశివుణ్ణి అర్చన చేసినట్లయితే శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శివానుగ్రహం సంపూర్ణంగా కలగటానికి మాఘమాసం సందర్భంగా ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక ఏ ప్రత్యేకమైన శ్లోకాన్ని 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓంకార భవనస్థానం శంకరం దామతేజసం శివం వందే వాసవాబ్జం భూనారాయణ సేవితం. శ్లోకం చదువుకోండి. శివరూప వైశిష్ట్యాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. అలాగే పరమేశ్వరుడు అర్ధనారీశ్వర రూపంలో భక్తులందరికీ దర్శనమిస్తూ ఉంటాడు. స్త్రీ పురుష శక్తి సంయోగమే ఈ సకల చరాచర జగత్తు అని చెప్పటమే అర్ధనారీశ్వర రూపంలో ఉన్న అంతరార్థం. శివరూపాన్ని అర్థం చేసుకుంటూ శివార్చన చేయటం ద్వారా, శివరూపం నుంచి సందేశం తెలుసుకోవటం ద్వారా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. స్వస్తి.